హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఫెస్టివల్కి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారా లేదా? సో మేమైతే ఇక్కడ లగేజ్ సర్దేసి మొత్తం ప్యాక్ చేసి ఇక్కడ పెట్టేసాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇలా వస్తాను. ఇంకా నైట్ జర్నీ కదా, ఇంకా సింపుల్గా ఏం రెడీ, ఇంకా హెవీగా ఏం రెడీ అవ్వాలి, సింపుల్గానే ఇలా ఉన్నాం అనమాట. నైట్ జర్నీ కదా, ఇంకా బాగా చలిగా ఉందనేసి స్వెటర్లు అన్నీ కర్రల సంచిలో పెట్టేశాను. సో మా వారి కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా బ్యాగ్ సర్దేసి బయట తీసుకొచ్చి ఇలా పెట్టేశాను అనమాట. సో ఫైనల్ మా వారు వస్తే అయితే వస్తారు. ఇంక ఇలా రాగానే ఇంకా బయలుదేరిపోయాను అనమాట. మా అత్తయ్య ఇలా అయితే ఎదురొస్తుంది. సో ఫైనల్గా అయితే మీ అందరికీ తెలుసు కదండి, ఒక వీడియోలో చూపించాను కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేసి. సో ఇదంతా కోనేరు అనమాట, లక్ష్మీ అమ్మవారి టెంపుల్ ఇది ఇక్కడ కోనేరు. సో లైటింగ్స్ నైట్ జర్నీ కదా, లైటింగ్స్ బాగున్నాయనేసి ఇలా వీడియో తీశాను. సో భోగి మంట కోసం అయితే ఇక్కడ ఇలా ప్రిపేర్ చేశారు వినాయకుడి టెంపుల్ దగ్గర. మేమైతే ఇంకా ఇలా వీడియో తీస్తూ స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. సో ఫైనల్లీ అయితే మేము స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ట్రైన్ ఇంకా 15 మినిట్స్లో వస్తుందనగా అయితే మేము బయలుదేరామన్నమాట. యాప్లో చూసుకొని ఎక్కడి వరకు వచ్చిందని బయలుదేరాము. సో స్టేషన్కి ఇక బైక్ మా మధ్య వాళ్ళు వచ్చేసి ఇలా లోపలికి వచ్చేసి 15 మినిట్స్లో వస్తుందని త్వర త్వరగా వచ్చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందని చూపిస్తుంది. సో ఇంకా సరే అనేసి ఇలా కూర్చున్నాం అనమాట. ఫైనల్గా అనౌన్స్మెంట్ అయితే చేశారు ట్రైన్ వస్తుందని. ఇంకా మా సీట్లోకి ఎక్కడైతే వచ్చిందో భోగి S9 అయితే అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇలా వచ్చి సీట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎలా వెళ్తుంటే మంకీ అయితే ఇక్కడ మా లగేజ్ దగ్గరికి వచ్చి అలా కూర్చుంది. సో ఫైనల్లీ అయితే మన ఎక్కే ట్రైన్ అయితే వచ్చిందండి. ఇంకా సీట్లలోకి అయితే వెళ్ళి ఎవరో కూర్చుంటే వాళ్ళని ఇలా సైడ్కి జరగమని మా సీట్లో అయితే మేము కూర్చున్నాం. ఫైనల్గా అయితే విజయవాడ అయితే వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 2:55 అవుతుందండి నైట్. సో కొంచెం నాకు కోల్డ్ చేయడం వల్ల వాయిస్ అయితే కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో అందులోనే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను బ్యాక్గ్రౌండ్. సో అక్కడ పిల్లలు అందరూ ఉంటారు కదా, అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ట్రైన్ దిగేసిన తర్వాతకి బస్ స్టాండ్కి ఆటో అయితే బుక్ చేసుకుని ఇలా అయితే బస్ స్టాండ్కి రీచ్ అయిపోయామన్నమాట. నైట్ కదా, అందువల్ల వ్యూ అయితే ఏం కనిపించట్లేదు, ఓన్లీ ఇలా బైక్ లైటింగ్స్ అవి కనిపిస్తున్నాయి. సో మేము ఇంకా ఆటో దిగేసి మా వారు వీడియో తీద్దామనేసి కొంచెం బ్యాగ్స్ ఒక బ్యాగ్ పట్టుకోమని ఇచ్చాను అనమాట. ఇక్కడ చిన్న క్లిప్ తీయడం కోసం అనేసి. నైట్ కదా, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని పిల్లల్ని లేపినా సరే ఆ టైంలో అయితే ఏడవరు. చూడండి అలా ఉందన్నమాట. ఇంకా సో ఫైనల్లీ కోదాడ బస్ అయితే ఎక్కేసాము. మీరు ఎప్పుడు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారో మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి దుర్గమ్మవారి టెంపుల్ అనమాట. కోదాడ వెళ్తున్న రోడ్లో, విజయవాడ నుంచి కోదాడ వెళ్ళే రూట్లో నైట్ వ్యూ కదా, సో అందువల్ల లైటింగ్ బాగా కనిపిస్తుంది అనేసి నేనైతే వీడియో అయితే ఇలా యాడ్ చేశాను. సో మీరు కూడా చూసేయండి, ఎలా ఉందో వీడియో అయితే కామెంట్ చేసేయండి. సో ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఊరైతే రీచ్ అయిపోయాం. ఇక్కడ అన్నయ్య డాడీ అయితే వస్తారు. ఇంటికి వచ్చేసరికి మా చెల్లి వాళ్ళ పాప ఇలా చూస్తుంది. Bye friends.